నమస్కారం గైస్, నేను మీ MD from SunBurn Studios. So ఈరోజు మనము 2024 ఎలక్షన్స్ రాబోతున్న తరుణంలో మనము andhrapradesh లోని రాజమండ్రి, మన కల్చరల్ క్యాపిటల్ అనేటువంటి సాంస్కృతిక రాజధాని అనేటువంటి రాజమండ్రికి వచ్చేసాము. రాజమండ్రిలో ప్రజల వాడి వేడి నాడి ఎలా ఉందో తెలుసుకోబోతున్నాం ఇవాళ. అన్నా నమస్తే అన్న, ఏం పేరు?
శ్రీనివాసరావు,
శ్రీనివాసరావు. ఎక్కడి నుంచి?
కొత్తపేట తాలూకు, రావులపాలెం.
ఎవరిని సీఎం చూడాలనుకుంటున్నారు ఈసారి?
సార్ చంద్రబాబు
చంద్రబాబు నాయుడు గారు. గతంలో చూసారు కదా, మళ్ళీ ఆయన చూడాలి.
అదే సార్.
మరి Jagan ఎందుకు వద్దనుకుంటున్నారు?
మేము రైతులు, మాకు రైతుల వల్ల Jagan వల్ల ఇబ్బంది వస్తుంది రైతుకి.
Jagan వల్ల ఇబ్బంది అవుతుంది.
రైతుకి
నేను అది చేశాను ఇది చేశాను, లైక్ రైతు భరోసా కేంద్రాలు తీసుకొచ్చాను, ఇన్పుట్ సబ్సిడీలు ఇస్తున్నాను, మొత్తం చాలా చెప్తున్నారు కదా, అయ్యేం జరగట్లేదా?
కౌలు రైతుకి ఏం ముట్టలేదు.
కౌలు రైతులా మీరు?
కౌలు రైతు ఏమంటుంది అంతగా
కౌలు రైతులకి రైతు భరోసా కూడా అందదు. తెలంగాణలో అందుతుంది అనుకుంటా కదా, అది తెలీదా?
అది తెల్ల మనకి
సో రైతులు అయితే మీరందరూ కూడా చాలా బాధతో ఉన్నారంటారు ఈ ప్రభుత్వం పట్ల అయితే. సో ఇప్పుడు TDP వాళ్ళు అధికారంలోకి వచ్చారనుకోండి, కౌలు రైతులకి ఏం చేస్తారని చెప్పి చెప్పారా?
చిత్రనే ఉండాలి ఆశ.
ఆస్తుంది మీకైతే.
అదే తర్వాత మాకు టాటర్ ఉండేదండి. చంద్రబాబు టాటర్ వల్ల ధాన్యాలు కట్ట తోలుకునే ఇసుక తోలుకునే వాళ్ళు. ఈ Jagan వచ్చాక మాకు ఉపాధి లేదు, ఉపాధి కూలిపోయింది మొత్తం.
ఉపాధి కూలిపోయింది. ట్రాక్టర్ ఉందా మరి ఇప్పుడు కూడా?
అమ్మేసాను.
అమ్మేశారు.
Jagan వస్తుందో టాటర్ అమ్మేసుకున్నాం.
పోయినసారి మరి ఎవరికి వేశారు? Jagan వేశారా లేకపోతే?
Jagan కేసు మేము పోయింది.
Jagan వేశారు. అప్పుడు ఎందుకు వేశారు?
అంటే మళ్ళీ ఈ గంట బాగా అభివృద్ధి చేస్తాడు
తండ్రికి తగ్గ తనయుడు అవుతాడని చెప్పి అనుకున్నారా?
అనుకున్నా. రాజశేఖర రెడ్డిని చూసేసారు,
ఆయన హయాంలో వ్యవసాయం బాగుంది కాబట్టి మీరు కూడా వేస్తే మంచిగా చేస్తారని చెప్పి అనుకున్నారు.
బాగుంది. వేసాం.
కాకపోతే మిమ్మల్ని అయితే ఆకట్టుకోలేకపోయారు అయితే.
అయితే అక్కడ ఆఖరి చెప్పారు. తర్వాత మందు చూడండి, ఓయిన్ షాపు డైలీ మంత కాయలు అవుతుంది అనుకో, డైలీ 50 రూపాయలు ఎక్స్ట్రా కట్టవలసిందే.
మీరు కూడా తాగుతారా?
తర్వాత
తాగుతారు. రేట్లు ఎక్కువైనాయి అంటారు, క్వాలిటీ కూడా లేదంటారు.
అయిపోయింది. లేదు క్వాలిటీ తర్వాత ఒక కాయ మందు అవుతే 50 రూపాయలు ఎక్స్ట్రా పోయింది కదా. నెల వచ్చినాడు 1500.
పిల్లలు ఉన్నారా?
ఇద్దరు అమ్మాయిలు అబ్బాయి.
ఏం చదువుతున్నారు?
పెళ్ళి అయిపోయిన అమ్మాయిలకి కుర్రోడేమో ఇంజనీర్ చదువుతున్నాడు, ఆడికి కూడా వేయలేదు.
పిల్లలు విద్యా దీవెన పడలా?
బళ్ళ
మేనేజ్మెంటా లేకపోతే సీట్ వచ్చిందా?
సీట్ వచ్చింది
సీట్ వచ్చినా డబ్బులు పడలేదా? ఏ ఇయర్ చదువుతున్నాడు?
ఇక్కడ గైడ్, రాయమండ్రి గైడ్. లేదు ఈ సంవత్సరం రెండో ఇయర్, సెకండ్ ఇయర్ అవుతుంది.
ఏ సంవత్సరం చదువుతున్నాడు? Second year. డబ్బులు పడట్లా?
పడతలేదు.
ఎందుకు పడట్లేదు అంటారు?
ఏ పైన Jagan ఎత్తలేదు అంటారు, కాలేజీ మా చేత కట్టించుకుంటున్నారు.
ఏమో ప్రతి 2 నెలలకి 3 నెలలకు ఒకసారి బటన్ నొక్కుతా ఉంటారు కదా, పడట్లేదు.
మాకు పడలేదు.
సో డబ్బులు పడట్లేదు, మొత్తం కూడా బటన్లకి పరిమితం అవుతున్నారు.
అది
మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వస్తే ఏం చేస్తారు అనుకుంటున్నారు మీరు?
ఏదో రైతుకి మేలు చేస్తాడు అనుకుంటున్నాం.
రైతుకు మేలు ఇంకా ఏమైనా చేస్తారని చెప్పి అనుకుంటున్నారా?
ఇంకా ఏం కదా, రైతుకి మేలు చేస్తే చాలు మా రైతులకి,
మీరు బాగుంటే చాలా,
జన రైతులకి, మొత్తం రైతులందరికీ.
రైతులందరూ కూడా బాగుంటే చాలా. పిల్లలకి ఉద్యోగ అవకాశాలు ఇవేమి లేవా ఈ 5 ఏళ్ల కాలంలో?
అదే మాకు ఏరియాలో ఎవరు ఎక్కడ రాలేదు.
రాజధాని ఏది కావాలన్నా మీకు?
విజయవాడ అన్నారు కదండి, విజయవాడ అంటున్నారు కదా, అదే అమరావతి.
విజయవాడ, అమరావతి.
ఇప్పుడు 3 రాజధానులు ఎక్కడ కట్టారు?
కట్టలేదు.
అవి ఎలా చీకిపోతున్నాయి, చీకిపోతున్నాయి, చీకిపోతలేదా? ఎక్కడికి ఇప్పుడు రాజధాని ఉంటే ఎవరికో ఉపయోగం అవుద్ది.
చదువుకున్న వాళ్ళకి. లేనిది ఎక్కడ అవుద్ది? అదే చంద్రబాబు మళ్ళీ తర వచ్చి ఉంటే 10 సంవత్సరాలు ఎంత అభివృద్ధి అయింది ఎక్కడికి వెళ్ళిన
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు నేను వస్తే కంప్లీట్ చేస్తానని చెప్పి అంటున్నారు. 5 ఏళ్లలో సాధ్యపడిద్దా రాజధాని కట్టడము? ఇప్పుడు హైదరాబాద్ ఏదైతే మనం చూస్తున్నామో 30-40 ఏళ్ళు శ్రమిస్తే, అది కూడా ఉమ్మడి రాష్ట్రంగా ఉండి శ్రమిస్తే కట్టగలిగారు. 5 ఏళ్ళలో సాధ్యపడిద్దా మరి?
సాధ్యపడుతుంటే అవుద్దండి. ఇప్పుడే కూడా అయిపోయినా అవుతుంది కదా.
అయిద్దా? 5 ఏళ్లలో అయిద్ది,
అయ్యా ఇంకొక 10 సంవత్సరాలు అవుతుంది. దాన్ని స్థాపించితే ఆగదు కదా. ఇంకా మరి ఇంక Jagan ఆపాడు తప్ప ఆపకుండా ఉంటే అయిపోయి అవుతూ ఉండం కదా.
అయిపోయిందంటారు. ఇప్పుడు కూటమి కట్టారు, ముగ్గురు కలిసి రావాల్సిన పరిస్థితులు ఏంటి మరి? అంటే ముగ్గురు కలిసి వస్తున్నారంటే Jagan అంత స్ట్రాంగా లేకపోతే ఏంటి మరి?
Jagan అంటే ఆగదు, కేంద్రంలో పొత్తెట్టుకుంటే పనులు అవుతాయండి అలాగే అంటారు.
కేంద్రంతో పొత్తు పెట్టుకుంటే పనులు అవుతాయి.
మరి TDP అడుగుతుండే
కేంద్రంతో పొత్తు పెట్టుకున్నారు, రాష్ట్రానికి కావాల్సిన నిధులు కావచ్చు, పోలవరం కంప్లీట్ చేసుకోవడం కావచ్చు, ప్రత్యేక హోదా మొత్తం కూడా సాధిస్తారు మరి?
అంటున్నాడు కదండి. మరి మేము అలాగే విమర్శిస్తున్నాం TDP వాళ్ళని.
అలా చేస్తే బాగుంటుందని చెప్పి భావిస్తున్నారు.
TDP వాళ్ళని కూడా అడిగి ఓటు అడిగిన వాళ్ళు ఉండండి, ఎందుకు ముగ్గురు పొత్తుని అడిగామనుకోండి, మేము అభివృద్ధి బాగుంటుంది, కేంద్రంతో పొత్తుంటే రేపొద్దుటే
రాజమండ్రికి రావడం ఇది మొదటిసారా లేకపోతే వస్తానే ఉంటారు తరచుగా? డైలీ వస్తాను.
2 రోజులు 3 రోజులు కల్లా వస్తూ ఉంటుంది.
ఇప్పుడు ఏదైతే ఇక్కడ అభివృద్ధి చేస్తామని చెప్పి మార్గాని భరత్ రామ్ గారు చెప్పుకుంటున్నారు, అభివృద్ధి ఇప్పుడు జరిగిందా గతంలో జరిగిందా?
అది మనం వెళ్దాం రాజమండ్రి, రాజమండ్రి గురించి వెళ్దాం.
నాకు తెలియదు. ఈ ఘాట్ ఏదైతే కనిపిస్తుందో ఇది ఎప్పుడు కట్టారు?
ఇది ఎప్పుడు గతం పుసరాలు కట్టారండి, ఇది నాకు తెలిసింది.
చంద్రబాబు నాయుడు గారి హయాంలో కట్టారు.
పుసరాల టైంలో వచ్చి అప్పుడు అప్పుడు పనులు చేయరు ఘాటు, అలా తెలుసు అప్పుడు తెలియదు.
ఇక్కడ పరిస్థితులు అయితే తెలియదు అంటారు.
మా కోనసీమ అయితే కోనసీమలో కొత్తపేట తాలూకా అయితే మాకు తెలుసు.
కొత్తపేటలో ఎవరు గెలుస్తారు ఈసారి మరి?
బండారు సత్యేంద్రరావు గారు, బండారు సత్యేంద్రరావు
TDP ఆయన గెలుస్తారు.
TDP ఆయన తెలుసు.
ఆయనకు వ్యతిరేకంగా ఎవరు నిల్చున్నారు అక్కడ YSRCP తరఫున?
జిల్లా జగ్గిరెడ్డి, చిల్లా జగ్గిరెడ్డి ఆయన 2 సార్లు నగ్గాడు, మూడో సారి ఇంకా జనం అందరికీ మోకం వచ్చింది.
ఆయనకి అవకాశాలు లేవా? 2 సార్లు నెగ్గారంటే మరి బలమైన నాయకులే కదా, ఈసారి ఓడిపోతారా?
అయితే మా కొత్తపేట తాలూకులో 17-16 ఇసుక ర్యాంపులు ఉన్నాయి. ఏ ఒక్కరికి తాటరకు అవకాశం లేదు, లారీలు వాళ్ళు తోలుకుంటమే. తర్వాత చంద్రబాబు టైంలో లేబర్కి ఇచ్చాడు. టాటరింగ్ వచ్చేస్తే 300 250 రోజులు ఉపాధి, 400 మంది 300 మంది ఒక రీచ్లో పనిచేసే లేబర్ అవన్నీ పోయినాయి. ఇప్పుడు
ఇవన్నీ పోయినాయి కాబట్టి ఆ నాయకులపై విశ్వాసం కోల్పోయి ఇప్పుడు TDP కి వేస్తారని చెప్పి అనుకుంటున్నారు.
TDP అనుకున్నాం
ఎన్ని సీట్లు రాబోతున్నాయి అంటారు మరి?
మేమైతే 104 110 దాకా రావచ్చు అనుకున్నాం.
పాస్ మార్కులతో గట్టెక్కుతారంటారు.
సీఎం చంద్రబాబు అనుకున్నాం.
Thank you. పేరు శక్తి.
శక్తి తమిళనాడు నుంచి.
ఎక్కడి నుంచి? తమిళనాడు నుంచి.
ఇక్కడ చిన్న ఇక్కడ వచ్చి హోటల్లో పనిచేసిన.
తమిళనాడు నుంచి ఇక్కడికి వచ్చి ఏం చేస్తున్నారండి? హోటల్లో పనిచేస్తున్నారు. సో ఇక్కడ రాజకీయాలు ఏమైనా తెలుసా?
రాజకీయాలు గురించి నేను చెప్పాలంటే నాకు అంత తెలీదు. కానీ ఒకటి మాత్రం ఇప్పుడు తమిళనాడులో అమ్మ క్యాంటీన్ ఉంది.
అవును, జయలలితమ్మ
అమ్మ క్యాంటీన్ జయలలితమ్మ పెట్టింది. స్టాలిన్ వచ్చేది తీయలేదు, కంటిన్యూ అవుతుంది, అది బాగా నడుస్తుంది.
ఇప్పుడు కూడా కంటిన్యూ అవుతుంది అక్కడ.
అక్కడ రూపాయి ఇడ్లీ, ఇవి కష్టపడే వాళ్ళు ఏదైనా ఒకటి తినవచ్చు. కానీ ఇక్కడ అది ఉంది. నేను ఇక్కడ 3 రూపాయలకి
5 రూపాయలు.
5 రూపాయలకు 3 ఇడ్లీ తిన్నా, అది ఇప్పుడు లేవు. దానివల్ల నేను కొద్దిగా కష్టపడుతున్నాను. ఒకవేళ ఇక్కడ అన్నదానాలు ఇస్తున్నారు బాగా, పర్వాలేదు నేను తింటాను. కానీ ఇంకొక చోటకి ఆంధ్రాలో వెళ్ళేటప్పుడు అది దొరకపోతే కష్టం. అది ఉంటే మంచిది. అది తీయాల్సిన అవసరం లేవు, అది తీయకూడదు, అది పెట్టాలి.
కూలీనాలి చేసుకోళ్ళకి తక్కువ మొత్తంలో వచ్చేది.
ఎవరు వచ్చినా పర్వాలే నాకు, కానీ ఇది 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 తీయకూడదు. ఇది ప్రజలకు కష్టం. అది ఒక
తమిళనాడులో పరిస్థితి ఎలా ఉందంటావు? డిఎంకే వచ్చిందంట మళ్ళీ, లేకపోతే బీజేపీ వస్తుందా?
బీజేపీ రావడం కష్టం.
అన్నామలై ఎవరో బాగా తిరుగుతున్నారని చెప్పి విన్నాను, అదేం లేదా?
ఆయన ఎంత కష్టపడినా సరే, ఎంత చదివినా సరే, ఐఏఎస్ చదివినా సరే, ఐపీఎస్ చదివినా సరే ఆయన రాదు.
మళ్ళీ స్టాలిన్ వస్తాడా?
స్టాలినే కంపల్సరీ. కాంగ్రెస్ పార్టీ ఇది మనం
అన్నా డిఎంకే సింగిల్గా పోతుందా లేకపోతే?
సింగిల్కే, సింగిల్ కాదు, వాళ్ళతో పాటు కలిసి ఉన్నారులే, విజయకాంత్ కలిసి ఉన్నారు, తేముతీక అని.
చనిపోయాడు ఆయన, కెప్టెన్ విజయకాంత్.
ఆయన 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 కొడుకు కూడా ఇప్పుడు విరుదునగర్లో పోటీ చేస్తున్నాడు. వాళ్ళు ఎదిరించి శరత్ కుమార్ రాధిక ఉంది కదా, అది పోటీ చేస్తుంది బీజేపీకి. ఆయన నిన్న ఒకసారి ఉన్నాడు, ఇప్పుడేమో బీజేపీలో కలిసిపోయాడు. కానీ అక్కడ రావడం కష్టం.
ఏ పార్టీ రాదు, మళ్ళీ డిఎంకే.
డిఎంకే కంపల్సరీ వస్తుంది.